హాయ్, ఈరోజు నేను గింజ చిక్కుడు మరియు కొబ్బరి పాలతో కర్రీ చేయబోతున్నాను. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు: ఒక 2 చిన్న ఉల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, అలాగే అర కేజీ గింజ చిక్కుడు. నేను ముందుగానే కొబ్బరి పాలు తీసుకుని పెట్టుకున్నానండి. ఒక కొబ్బరికాయ అయితే సరిపోతుంది. అలాగే పలవ దినుసులు. ఇప్పుడు బాండి పెట్టుకుని బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయింది. నేను ముందుగా తీసుకున్న పలవ దినుసులు ఇందులో వేస్తాను. స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఆ తర్వాత కరివేపాకు, ఇప్పుడు ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాయి కదండి, ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను నేను. ఇప్పుడు చూసారు కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఉల్లిపాయ బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మనం, నేను చెప్పాను కదా హాఫ్ కేజీ చిక్కుడు తీసుకున్నానని, అవి ముందుగానే ఉడకబెట్టుకున్నాను. వాటిని కూడా ఇందులో వేసేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నేను సరిపడినంత సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పసుపు కూడా వేసేసుకున్న తర్వాత నేను తగినంత కారం వేసుకుంటున్నానండి. ఎవరి టేస్ట్కి తగ్గట్లు వాళ్ళు వేసుకోవచ్చు. నేను ముందు ఒక పచ్చిమిరపకాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను కాబట్టి కారం ఒక టేబుల్ స్పూన్నర వేసుకున్నాను. ఇవన్నీ బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి సిమ్లో పెట్టుకుని. ఇప్పుడు చూద్దామండి. చూసారు కదండి, బాగా మగ్గిపోయింది చిక్కుడుకాయలు. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఒక కొబ్బరికాయతోటి పాలు తీసి పెట్టుకున్నాము. ఆ పాలు ఇందులో పోసేద్దాం. పోసేసి బాగా కలుపుకోవాలండి. కలుపుకొని సిమ్లో పెట్టేసి ఒక 10 మినిట్స్ మూత పెట్టేసి అలాగే ఉంచాలి. సరే, చూస్తే కూర దగ్గర పడిపోయిందండి. మీకు నూనె కనబడుతుంది కదా, కొంచెం పైకి తేలింది. ఇప్పుడు ఇందులో మనం గరం మసాలా చల్లేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకోవాలి. చూసారు కదండి, ఇప్పుడు పొడి మసాలాను కొత్తిమీర వేసిన తర్వాత తిప్పేసి మూత పెట్టుకొని.